Welcome to M G nine news. Kurnool జిల్లా కోసిగి మండలంలో సినీ నటుడు లో నటించి గద్దలకొండ గణేష్ చిత్రంతో పాపులారిటీ సంపాదించుకున్న నటుడు విక్రమ్ గత మూడు సంవత్సరాలుగా శ్రీ రేణుక ఎల్లమ్మ దర్శనార్థం కోసిగికి వస్తుండటంతో ప్రజలు సెల్ఫీల కోసం ఎగబడ్డారు. గత మూడు సంవత్సరాలుగా సినీ నటుడు విక్రమ్ కర్నూలు జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైన ఉరుకుంద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాలయం మరియు కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అందులో భాగంగానే ఈరోజు కర్నూలు జిల్లాలోని పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడానికి రావడం జరిగిందని అన్నారు. తనతో సెల్ఫీల కోసం ఎగబడుతున్న ప్రజలను పలకరిస్తూ ఫోటోలు దిగుతూ సినిమాలలో చిన్న చిన్న పాత్రలతో విలన్ పాత్రలో నటించే నటులను సైతం ప్రజలు ఆదరించడం చాలా సంతోషంగా ఉందని, ముందు ముందు ఇంకా ఎక్కువగా మంచి చిత్రాలలో నటించి ప్రేక్షకులకు దగ్గర కావాలని విలన్ విక్రమ్ ఆకాంక్షించారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.